హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే my hair secret. నేను నా హెయిర్కి ఏ షాంపూ యూజ్ చేస్తున్నాను, అలాగే ఏ యూజ్ చేస్తున్నాను అనేది. మీకు కూడా నాలాగా ఇలా long hair కావాలి అంటే నేను ఏం యూజ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. అందరూ మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెయిర్ స్టైల్ వీడియోసే కాకుండా మిగతా వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ ఆదరాభిమానం నాకు ఎప్పుడు ఉండాలి. ఆలస్యం లేకుండా ఇప్పుడు చూపించేస్తాను ఏం యూజ్ చేస్తున్నాను అనేది.
లేడా? పోయిండు బయటికి.
పనుకొని ఉండు. నేను నా హెయిర్కి ఈ కోకోనట్ పారాషూట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. అలాగే గీ మీరా షాంపూ, ఈ రెండునే నేను యూజ్ చేసేది. షాంపులు మార్చను. షాంపులు కూడా ఏదైనా మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో అదే షాంపూని కంటిన్యూ చేయండి. అప్పుడైతేనే మీ జుట్టు ఊడకుండా మంచిగా పెరుగుద్ది long hair అనేది. అలాగే మనం షాంపులు కానీ మారుస్తూ ఉన్నాం అనుకోండి, హెయిర్ కూడా డ్యామేజ్ అయిపోద్ది. నెక్స్ట్ ఈసారి ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. హెయిర్ ఫాల్ గురించి చెప్తాను నెక్స్ట్ వీడియో, ఏం యూస్ చేస్తే పోద్ది అనేది. ఈ వీడియో కనుక మీకు కానీ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Bye bye.